అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ప్రస్తావించదలుచుకున్న అంశము నవగ్రహాలు, 27 నక్షత్రాలు, వారు జాతకులు జన్మించిన యొక్క సమయము, నక్షత్రాలను బట్టి వారికి కలిగే ఫలితాలను గురించి చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదట మనకు ఈ ఖగోళ శాస్త్రంలో మనకు కనపడేవి 9 గ్రహాలు, 27 నక్షత్రాలు కదా ఈ విశ్వంలో. వాటి ద్వారానే కదా మనిషి పుట్టుక, అంటే పుట్టుక, పెరుగుట, స్థితి, లయగతులు అన్నీ కూడా మనకు తెలిసేది. ఆ దాని ప్రకారము ఎలాగనేది చూస్తాం. వారి యొక్క జన్మ కుండలిలో 9 గడులు ఉంటాయి. ఆ మధ్యలో వారి ఆత్మకారక స్థితి అయితే చుట్టూ 9 గ్రహాలు ఉంటాయి. ఆ 9 గ్రహాలలో ఒక్కొక్క గ్రహానికి కొన్ని నక్షత్రాల యొక్క ఇవ్వబడి ఉంటుంది. ఆ నక్షత్రాలలోనే వారు జన్మించి ఉంటారు. వారికి ఏ గ్రహం వారి యొక్క జన్మకుండలిలో ఏ జన్మకుండలిలో ఉండే గ్రహము, ఆ గ్రహముకు సంబంధించిన నక్షత్రాలు, వారు జన్మించిన యొక్క సమయాన్ని బట్టి మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేవి ఇవ్వడము జరుగుతుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను ఎలాగని. ఇప్పుడు ఒక జాతకుడు పుట్టిన నవాంశ కుండలి ఇలా ఉంటుందనుకున్న జన్మ కుండలి, ఇది అతను పుట్టిన యొక్క ఇది ఆత్మస్వరూపం అయితే ఈ చుట్టూ అతనికి ఈ 9 గడులు, 9 గ్రహాలు యొక్క సంచార స్థానాలు. ఆ సంచార స్థానాన్ని బట్టి అతనికి జరిగేవి. ఇక నక్షత్రాలు కూడా ఆ గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలు, గ్రహాలకి సంబంధించిన నక్షత్రాలు, వాటికి సంబంధించి ఆ నక్షత్రాలలో జన్మించిన జాతకుడు, ఇక అతనికి ఏ గ్రహం యొక్క అనుకూలము, ప్రతికూలము, ఆ గ్రహాలకు ఉండే నైసర్గిక లక్షణాలు, మిత్రత్వ లక్షణాలు, శత్రుత్వ లక్షణాలు ఉంటాయి కదా. శత్రువుగా, మధ్యమంగా ఉండేవారు, స్నేహితునిలాగా ఉండేవారు, శత్రువులాగా ఉండేవారు, ఇలాంటివి ఉంటాయి కదా. ఆ సహజ లక్షణాల గురించి తెలుసు ప్రయత్నము మరి యొక్క దీనిలో చేద్దాం. మొట్టమొదటిగా ఈ గ్రహాలకు సంబంధించి కేతువు, చంద్రుడు, గురువు, శుక్రుడు, కుజుడు, శని, సూర్యుడు, రాహువు, బుధ, వీళ్ళు 9 గ్రహాలు. ఈ 9 గ్రహాలకు ఒక్కొక్క గ్రహానికి 3 నక్షత్రాల చొప్పున వీరికి అధిపతులుగా ఉంటారు. ఆ 3 నక్షత్రాలు కలిగిన వారికి ఈ 27 నక్షత్రాలకు సంబంధించి 27 నక్షత్రాలలోనే 9 గ్రహాలలోనే ప్రతి జాతకుడు జన్మించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే అతనికి మంచి ఫలితాలు, చెడు ఫలితాలు కొద్ది రోజులు, మంచి ఫలితాలు కొద్ది రోజులు జరుగుతూ ఉంటుంది. ఇది ఖగోళ శాస్త్రంలో మనకు జరిగే ప్రకృతి ద్వారా మనకు సంబంధించే జ్యోతిష్య విచారం. మరి యొక్క సంచికలో ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.